G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా త్రిపురాంతర మండలం దూపాడు గ్రామంలో మసీదుకు నిప్పంటించిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇబ్రహీం, అబ్దుల్ ఖాదర్, పామిల్, నాని, మున్నా, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్, జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వర్ధిల్లాలి. ప్రకాశం జిల్లా తిరుపతి రూపంలో మసీదు తగలబెట్టిన దుండగులను వెంటనే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.
వాడికి ఫోన్ చేస్తే ఏమో రాసి ప్రస్తుతానికి ఫోన్ చేయలేదు.
తర్వాత చూద్దాంలే అన్నా.
మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, మన ప్రకాశం జిల్లా త్రిపాతంగ మండలం దూపాడులో మొన్నే ఇచ్చిన టూ డేస్ బ్యాక్ అర్ధరాత్రి పూట తాళ తాళాలు పగలగొట్టి మసీదు లోపలికి వెళ్ళి మసీదు లోపల తాళాలు పెట్టిన దుండగుల్ని వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మన భారతదేశంలో మనమంతా సోదరి సోదరులమే. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది, సో మనమంతా సారా జహాసి అచ్చా హిందూ సీతా హమారా, మనమంతా భారతీయులమే. కానీ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వే జన సుఖినో భవంతు అంటే అంత మానవులంతా ఒకటే, మనకి కులం లేదు, మనమంతా భారతీయులమే. ఈ కనుక ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం, ఈ మన మత మన భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే భారతదేశంలో మనం ఉన్న హిందూ, ముస్లిం, క్రైస్తవ, పార్సీ అందరూ మనం అన్నదమ్ములమే, మనమంతా సోదరి సోదరులమే, మనంతా ఒకటే వినాదం, సారే జహాసి అచ్చా హిందూ సీతా హమారా. ఎందుకంటే భారత్ మాతా జై. ఎందుకంటే మనమంతా భారతీయులం, భారతదేశంలో పుట్టాం కాబట్టి మనమంతా భారతీయులమే. ఎందుకంటే ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని ఈ మత చాంద్రమానాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. లేకపోతే ఈ రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, దళిత సోదరుల మీద, ముస్లిం మైనార్టీల మీద, బీసీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మిత్రులారా, ఇది చాలా దారుణం. ఇది లౌకిక దేశం. భారతదేశం అంటే యావత్ ప్రపంచంలో గల గొప్ప దేశం ఒక భారతదేశమే. అలాంటి దేశంలో మనం పుట్టడం ఎంతో గర్వకారణం. అలాంటి దేశంలో ఇలాంటి మతోన్మాదాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మన భారతదేశంలో S C, S T, B C, Muslim minority, క్రైస్తవులకు రక్షణ ఉంటుంది. మిత్రులారా, ఇకనైనా మనమంతా ఒకటే, సారే జహాసే అచ్చా హిందూ సీతా హమారా, ఇదే వినాదంతో మనమంతా మత సామరస్యాన్ని కాపాడుకుందాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మనకి యావత్ ప్రపంచంలో ఎక్కడ పోయినా భారతదేశం అంటే భారతం అంటే గౌరవిస్తుంది. ఎందుకంటే అలాంటి గొప్ప దేశం మనం. అలాంటి దేశంలో ఈ మతోన్మాదాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మత సామరస్యాన్ని కాపాడుకుందాం. మనది ఒకటే వినాదం, హిందూ, ముస్లిం, క్రైస్తవ మనమంతా అన్నదమ్ములమే. ఎందుకంటే భగవంతుడు గీతలో ఏమన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు, సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానులే, మానవులలో ఎవరు తేడా లేదు, అంతా ఒకటే, అందరూ నా బిడ్డలే అన్నాడు. అదే మన వినాదం, భారత్ మాతాకి జై అనే వినాదంతో మనం.
బాపట్ల జిల్లా చీరాల మసీద్ సెంటర్ లో బాపట్ల జిల్లాను దుగ్గిరాల గోపాలకృష్ణయ్య జిల్లాగా పేరు మార్చాలని, అదేవిధంగా చీరాలను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ కామాక్షి హాస్పిటల్ ఎండీ తాడివలస దేవరాజ్ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యులు, మేడి వెంకట్రావు, శీలం రవి, ఊటుకూరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లాలో ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో వచ్చినటువంటి ఆరు నియోజకవర్గాలు ఆరు నియోజకవర్గాలకి మధ్యస్థంగా ఉన్నటువంటి చీరాల కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని ఆనాడు జిల్లాలు ఏర్పాటు చేసే పరిస్థితిలో ఆనాడు మరి చీరాల్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, స్వతంత్ర ఫెడరేషన్ అన్నీ కూడా కలిసి అనేక ఉద్యమం చేయడం జరిగింది. సంతకాల సేకరణ కూడా చేశాం. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ఆనాడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారిని అనేక మంది మంత్రులను కలిసి చీరాలకు ఉన్నటువంటి ప్రత్యేకతని తెలియజేశాం. మరి చీరాలని ఒకానొకప్పుడు చిన్నబొంబాయిగా పేరు పొందినటువంటి చీరాలని మరి వస్త్ర వ్యాపారంలో, అదేవిధంగా చేనేతల పరిశ్రమలో ఇవన్నీ కూడా ఉండే కాబట్టి ఎక్కువగా జనసాంద్రత ఉన్నటువంటి చీరాల్ని జిల్లా కేంద్రంగా చేయమని చెప్పేసి ఆనాడు కోరడం కూడా జరిగింది. మరి.
ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలు చాలా ఎక్కువగా బ్రతుకుతున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని కనుక చీరాలను కేంద్రంగా చేసుకొని జిల్లా కేంద్రంగా చేయగలిగితే ఇక్కడ అందరూ కూడా అనేక రకాలైన పనులు చేకూర్చబడతాయి. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడే మన వాళ్ళు చెప్పినట్టు అనేకమైనటువంటి వసతులు ఉన్నాయి. ఒక చేనేత పరిశ్రమే కాకుండా అనేకమైనటువంటి వ్యాపార కేంద్రంగా కూడా మన గాంధీ మార్కెట్ ఉన్నది. సముద్ర తీరం దగ్గరగా ఉన్నది. ఇక్కడ నుంచి సముద్రం దగ్గర నుంచి హైదరాబాద్కి ఇప్పుడు పెద్ద రోడ్డు వేస్తున్నారు కాబట్టి ఐదు నిమిషాల్లో వచ్చి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలందరికీ ఏదో రూపంలో పని కల్పన చేయడానికి చీరాలని కేంద్రంగా.
గతంలో మనం బాపట్ల జిల్లా కోసం ఎంత కృషి చేసామో, ఎంత పట్టుదలగా చీరాల్లో మనం ర్యాలీలు, ధర్నాలు, సభలు నిర్వహించామో మనందరికీ తెలుసు. అయితే చీరాల కోసం మాట్లాడేటువంటి సరైన నాయకత్వం లేకపోవటం వల్ల మాత్రమే బాపట్లకి జిల్లా కేంద్రం వెళ్ళింది. ఈ విషయంలో అందరూ మనం మన మనసు కష్టం ఉన్నాం, అందరూ చాలా బాధలో ఉన్నాం. ఈ విషయాన్ని మీరు ప్రజల్లో మీరు ప్రజలు చాలాసార్లు మాలాంటి వారికి తెలియపరుస్తూ ఉంటారు. సంతోషం. మేమైతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా.
రోజు మన చీరాల అభివృద్ధిలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ రోజు మనం పోరాడకపోతే ఒక ఇరవై సంవత్సరాల పాటు మన అందరూ కూడా అభివృద్ధిని కోల్పోవడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన జిల్లాలకి వందల కోట్లు, సుమారు బాపట్ల జిల్లాకి నూట యాభై కోట్లు రావడం, బీచ్ కూడా తొంభై కోట్లు రావడం జరిగింది. అవన్నీ కేవలం కొత్త జిల్లాల ఏర్పాట్లు కేంద్రాలకు ఇవ్వడం జరిగింది. మన చీరాలకి అన్నిటికీ బాపట్ల కన్నా పోల్చుకుంటే అన్ని రకాలుగా అభివృద్ధి సాధించినటువంటి చీరాలకి ఎప్పుడు చిన్న చూపే ఉంది. కాబట్టి మనందరం కూడా మంత్రివర్గం ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గం ఇరవై తొమ్మిదవ తారీఖున మన బాపట్ల జిల్లాకి మంత్రులందరూ విచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఇది రాజకీయం కోణంలోను మరియు ప్రజల నుండి ప్రజ
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పెద్ద మసీద్ జామియత్ ఉలామా ఏ హిందూ ఆధ్వర్యంలో మండల స్థాయి ఎన్నికలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ముఫ్తీ అబ్దుల్లా మాట్లాడుతూ జామియత్ ఉలామా ఏ హిందూ సంస్థ పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో స్థాపించబడిందని, ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా పదకొండు కోట్ల మంది సభ్యులు ఉన్నారని చెప్పారు. సభ్యత్వాల రూపంలో నూట పది కోట్ల రూపాయలు నిధులు ఉన్నాయని, వీటిని ముస్లిం మైనార్టీకి ముఖ్యంగా విద్యా ఉపాధి అవకాశాల కోసం వినియోగిస్తున్నామని తెలిపారు. జామియత్ ఉలామా ఏ హిందూ సహాయం కోసం ఏ కుల మతానికి చెందిన వారైనా అర్థిస్తే సహాయం అందిస్తామని తెలిపారు.
करता है तंजीम, जैसे जमीयत उलमा हिंद है, जैसे जमीयत उलमा ऑस्ट्रेलिया भी है, बांग्लादेश भी है, पाकिस्तान भी है, पूरे मुल्कों के अंदर है, पूरी दुनिया भर की। इसका मकसद कि जहाँ जहाँ।
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. జమియతుల్ ఉలమా బాపట్ల డిస్టిక్ మీ అందరికీ తెలిసిందే, జమియతుల్ ఉలమా బాపట్ల డిస్టిక్ ఎన్నికలు జరుగుతున్నాయి. బాపట్ల డిస్టిక్ ఎన్నికల ఇన్ఛార్జ్గా ముఫ్తీ అబ్దుల్లా బేగ్ చందోల్ ఈరోజు కర్ల వేటపాలెంలో పద్దెనిమిది ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నరకి మేము ఇక్కడికి వచ్చాం. అల్హమ్దులిల్లా జమియతుల్ ఉలమా ఇక్కడ రెండు వేల ఐదు వందల మెంబర్షిప్ జరిగి ఉంది. దీన్ని బట్టి అందరు కలిసి కార్యవర్గ కమిటీ మేము ఏర్పాటు చేసుకున్నాం. అల్హమ్దులిల్లా మన హాఫీజ్ అనస్ గారు ప్రెసిడెంట్గా, ఆర్ ముస్తఫా గారు ఆర్ జిలానీ గారు వైస్ ప్రెసిడెంట్గా, are secretary joint secretary ఇలా ఇరవై ఒకటి మంది కమిటీ వర కార్యవర్గ కమిటీని మేము ఎన్నుకున్నాం. అల్హమ్దుల్లా కమిటీ ఏర్పాటైంది. ఈ జమియతుల్ ఉలమా వేటపాలెం మేము జమియతుల్ ఉలమా యొక్క ఉద్దేశాన్ని చేసుకుంటూ అందరినీ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని హిందూ ముస్లిం సిక్ ఇసాయి ఆపస్ మే భాయి భాయ్ అనే నినాదంతో అందరినీ తీసుకెళ్తూ ఎవరికి ఎటువంటి నష్టం చేయకుండా ప్రతి ముస్లింలకి హిందువులకి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆపద వచ్చినా జమియతుల్ ఉలమా వేటపాలెం ముందు ఉండి మేము ఆదుకుంటామని ఈ సభాముఖంగా మేమందరినీ తెలియజేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఉచిత బస్సుల వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేలు ఇవ్వాలి. ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ బస్టాండ్ వద్ద నుండి ఆటో డ్రైవర్ల ఆటోలతో రేపల్లె పట్టణంలో ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆటో డ్రైవర్ల జీవనోపాధిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కావున ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇచ్చి తక్షణం ఆదుకోవాలి. చదువుకున్న యువకులు గత పదిహేను సంవత్సరాల కాలం నుండి ఆటో డ్రైవర్లుగా జీవనం పొందుతున్న అనేక మంది ఉపాధి కోల్పోతున్నారన్నారు.
ఉన్నటువంటి వాళ్ళు, పీజీ చేసినటువంటి వాళ్ళు అనేక మంది గతంలో ప్రభుత్వమే చదువుకున్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాము, చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేవు కాబట్టి ఆటోలు తీసుకోండి, మేము సబ్సిడీ ఇస్తాము అనే పద్ధతిలో గత ఇరవై ఏళ్ల కాలం నుంచి రాష్ట్రంలో అనేక మంది యువకుల చేత ఆటోలు కొనుగోలు చేయించారు.
ఇరవై ఏళ్ల క్రితం ఆటో కొనుగోలు చేసినప్పుడు వయసు ముప్పై సంవత్సరాలు అంటే ఒక ఆటో డ్రైవరు ఈరోజు యాభై సంవత్సరాలు వచ్చినాయి. ఈ యాభై సంవత్సరాలు వచ్చేటువంటి కాలంలో ఆయన కుటుంబము, ఇల్లు, పిల్లల చదువులు, పెళ్లిళ్ళు అన్నీ కూడా ఈ ఆటో నడపడం ద్వారానే జీవనం గడుపుతా ఉన్నాడు. ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకి మరణ శాసనం లాగా ఈరోజు ఉచిత బస్సుల్ని రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఉచిత బస్సులకి ఆటో డ్రైవర్లు కానీ సిఐటి కానీ ఎవరు వ్యతిరేకం కాదు. కానీ ఒక పథకాన్ని ప్రవేశపెడుతుంటే ఈ పథకం వల్ల ఎవరు నష్టపోతున్నారో వాళ్ళని ఆదుకోవడం కోసం ప్రభుత్వాలు సరైనటువంటి నిర్ణయాలు చేయలేదు. ఈ పథకం అమలుకు ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు మేము రాజకీయ విమర్శలు చేయటం లేదు. నూతన ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేను ఉచిత బస్సులప్పుడే ఆటో కార్మికులను ఆదుకోవడానికి, ఆటో కార్మికులకి ఉపాధికి ఇబ్బంది లేకుండా నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఆగస్టు పదిహేను ఉచిత బస్సు ప్రకటించారు. ఆటో కార్మికులకి ఏ ఒక్క రూపాయి కూడా ప్రకటన చేయలేదు. ఇతర రాష్ట్రాల్లో కొద్ది గొప్ప ఆదుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే చదువుకున్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్లు, వీళ్ళకి ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళకి ఏ ఉద్యోగం ఈ రోజు ప్రభుత్వంలో కల్పిస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లానే ఈరోజు క్యాబినెట్ లో మేము చర్చిస్తాము, ఆటో కార్మికులను ఆదుకోవడం కోసం నిర్ణయం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు పద్నాలుగు మాసాలు ప్రభుత్వం వచ్చి గడిచింది. ఉచిత బస్సు ఇప్పుడు అమలు చేస్తున్నారు. మీరు ఉచిత బస్సు అమలు చేయడం ద్వారా ఇప్పటికే రైల్వే స్టేషన్లకు దగ్గరగా ఉన్నటువంటి, బస్ స్టాండ్లకు దగ్గరగా ఉన్నటువంటి ఆటో కార్మికులకి ఉపాధి దొరకటం లేదు, టికెట్లు రావటం లేదు. ఆటోలు తిరగకపోతే ఆటోలు ఎవరైతే ఉపాధి పొందుతా ఉన్నారో వీళ్ళు కిస్తీలు కట్టలేక నెలకి ఏడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు కిస్తీలు కట్టాలి. ఈ కిస్తీలు కట్టలేక ఆత్మహత్యలే సరైన ఉన్న పరిస్థితి నెట్టబడుతున్న పరిస్థితి ఉంది. అందుకని అట్లాంటి పరిస్థితులు రాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి.
దివ్యాంగుల పెన్షన్ అప్పీల్ ప్రక్రియకు అనర్హులుగా నోటీస్ అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే మరలా అర్జీని మండల పరిషత్ అధికారికి అందజేయాలని కార్యదర్శి సునీత అన్నారు. కర్లపాలెం పంచాయతీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సునీత మాట్లాడుతూ కర్లపాలెం పంచాయతీలో మొత్తం నూట యాభై ఏడు వికలాంగుల పెన్షన్లు ఉన్నాయన్నారు. అరవై ఒకటి మందికి పైగా నోటీసులు అందుకున్నారన్నారు. నోటీసులు అందుకున్న వారు అర్హులమని భావించినట్లయితే పాత సదరన్ కార్డు, ఆధార్ కార్డు నోటీస్ తీసుకుని నెలలోపు అర్జీ పెట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అసిస్టెంట్ కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ప్రజలందరికీ విజ్ఞప్తి అండి. మన కర్లపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో నూట యాభై ఏడు మందికి పెన్షన్ వెరిఫికేషన్లు చేయగా వికలాంగ పెన్షన్లు వారిలో నూట అరవై ఒక్క మందికి అనర్హులుగా నోటీసులు మంజూరు చేయబడ్డాయి. వీటి వీరేం చేయాలంటే మళ్ళీ తిరిగి వాటిని పొందాలంటే వీ వీరు తమ పరిధిలోనంటే బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి చేత మాన్యువల్గా వికలాంగ ధృవీకరణ పత్రం తీసుకొని దానితో పాటు పాత సదరం సర్టిఫికెట్ కూడా తీసుకొని ఆ వారి యొక్క ఆధార్ కార్డు ఈ మూడింటిని మండల పరిషత్ కార్యాలయం కర్లపాలెం అనందు సమర్పించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇట్లా సమర్పించిన వల్ల వాళ్ళకి తిరిగి మళ్ళీ పెన్షన్ రీమంజూరు చేయుటకు అవకాశం కల్పించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అరవై ఒక్క మంది నోటీసు అందిన వారు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ ఎట్లా చేయాలంటే వీళ్ళకి నోటీస్ అందిన ముప్పై రోజుల లోపు ఎంపీడీఓ కార్యాలయంలో గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫికెట్ ప్లస్ పాత సదరం సర్టిఫికెట్ ప్లస్ ఆధార్ కార్డు ఈ మూడింటిని ఆ నోటీస్తో పాటు ఎంపీడీఓ కార్యాలయంలో అందజేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని అరవై ఒక్క మంది కూడా ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో మాజీ సర్పంచ్ తంగెళ్ల శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న అభిమానులు. దాచేపల్లి మోడల్ స్కూల్లో మాజీ సర్పంచ్ తంగెళ్ల శ్రీనివాసరావు అభిమానం ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ సర్పంచ్ తంగెళ్ల మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా ఏడు వందల యాభై మంది విద్యార్థి విద్యార్థులకు పులిహోర, స్వీట్ హాట్ పంపిణీ చేశామన్నారు. అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
బాగా చదువుకోవాలి మీరు, బాగా చదువుకోవాలి. తాతనే మరి, తాతనే మరి.
జరుపుకోవాలని ప్రత్యేకించి చిన్నపిల్లలకి వారు వారు చిన్నపిల్లలకి మిఠాయిలు పంచి ఆనందపడాలని, సంతృప్తి పడాలని వారు ఈరోజు వచ్చారు.
బాబాయ్ రా బాబాయ్.
వారి యొక్క పెద్ద మనసుకి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇటు ఇటు.
ఈ స్కూల్ తరపు నుంచి, స్టాఫ్ తరపు నుంచి, పిల్లల తరపు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి కలకాలం ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.